Today recipe వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా చికెన్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు చేసుకోవాలి.
ముందుగా సాల్ట్, పసుపు, red chilli powder, 2 spoons cornflour, 1 spoon rice flour, తగినంత చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎగ్ వైట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరలా అదే కడాయిలో ఆయిల్ వేసుకుని 3 ఎగ్స్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ బై వన్ మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. Green chillies, onions, capsicum, carrot pieces, cabbage తురుము, వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అవ్వడం కోసం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసి ఇప్పుడు వీటన్నిటిని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా red chilli sauce, soya sauce, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
నేనైతే ఇక్కడ వెనిగర్ వేయలేదు, మీకు ఇష్టమైతే వెనిగర్ వేసుకోవచ్చు. నేనైతే వెనిగర్కి బదులుగా లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు. లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్కి మనం వేసుకున్నవన్నీ బాగా పట్టే విధంగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.